సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
సంతోషం. మా మీడియా విజితకు విజయం, శ్రావణ వైభవం. అందరూ ప్రతి చిన్న కార్మికుడి నుండి, అంటే కింద మనకుండేటువంటి రక్షకుడి దగ్గరి నుండి ఉన్నత స్థానం దగ్గరి దాకా క్షేమంగా ఉందురుగాక. అందుచేత అందరూ సాంకేతిక నిపుణులు, మనిద్దరం మాట్లాడుతున్నాం కానీ దీని వెనక ఎన్నో ఉంటాయి, వాళ్ళందరూ ఆనందంగా ఉందురుగాక.
అవును అవును,
కాబట్టి మా ఐడి మీడియాకు అనేక శుభాకాంక్షలు అందిస్తూ ప్రారంభిద్దాం.
ధన్యవాదాలండి. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చూస్తూ ఉంటాం. కానీ స్వామిని అమ్మవారిని ఇద్దరిని కలిపి ఆరాధించటము ఇంకా ప్రాముఖ్యం అని చెప్పి మీరు చెప్పారు. ఈ ఎలాగో మనకు శనివారాలు కూడా ఉన్నాయి. శుక్రవారం అమ్మవారిని ఆరాధిస్తాము, శనివారాలు వస్తున్నాయి, స్వామి వారిని కూడా ఆరాధించే వాళ్ళు ఉంటారు. 7 శనివారాల వ్రతము అని చెప్పి ఇలా ఆచరిస్తుంటారు. ఏ విధంగా ఉండాలి ఈ ఆచరణ అంతా కూడా?
ఇది పెద్దలు మన అత్తయ్య, మామయ్య, తాత, తండ్రి ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా ఉండాలి. అదే ఆలయంలో కూడా, ఆలయాలలో కూడా వెనకటి నుండి వస్తున్నటువంటి సంప్రదాయం, సనాతన ధర్మం, దాని లోపల సనాతన ధర్మం, అసనాతన అనే పేరు ఉంచండి.
అవును అవును
అలానే ఆలయాలలో కూడా ఏనకటి నుండి ఏ ఆచారాలు అయితే వస్తున్నాయో అదే ఆచారాలు పాటిస్తారు ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా ఎన్ని చెప్పినా ఆ ఆచారం మాత్రం ఉంటుంది.
ఓకే.
ఒకటి. రెండు, ఇక్కడ లక్ష్మీనారాయణ తప్పకుండా దంపతులను కలపడమే మన తప్ప విడదీయడం లేదు. రెండు. మూడు, దీపం, జ్యోతి. రేపు శ్రావణ మాసంలో జ్యోతిని రూపంలో ఆరాధిస్తాం వెంకటేశ్వర స్వామిని.
ఆహా.
బాగుంది. వెంకటేశ్వర స్వామి జ్యోతి స్వరూపుడు. రేపు అయ్యప్ప కూడా జ్యోతి స్వరూప, హరిహరపుత్ర అయ్యప్ప. ఆయన బ్రహ్మచారే, హరిహరపుత్రుడు బ్రహ్మచారే. రేపు ఈ ప్రశ్న కూడా అడగొచ్చు. కానీ జ్యోతి రూప, జ్యోతి అంటే ఎవరు? దీపం జ్యోతి పరంబ్రహ్మ. పరంబ్రహ్మ is equal to అంతా అతని, ఆయన్నే భగవంతుడు, ఆయనే అమ్మ, అంతా అదే. అందుకు శ్రీనివాసుడి దగ్గరికి వచ్చేసే వరకు శ్రీనివాసుడు ఎక్కడ? వక్షస్థలంలో ఉంది ఆదిలక్ష్మి, ఇటు భూదేవి, ఇద్దరు ఉభయ దేవేరులతో ఉంటాడు భగవంతుడు. కనుక ఆ భావన రావాలి, ఒక్కడనే ఆరాధిస్తున్నాని కాదు. కనుక ఉభయులను కూర్చి చక్కగా ఆరాధిస్తూ ఆ దీపంలోనే వత్తులు కూడా అదే, స్వామి అమ్మవారు ఆ దాంతో కలిపి ఆరాధించి ఆ జ్యోతిని వెలిగించి ఆ ఆరాధన అందిస్తే చాలు, అంతే. తృప్తిగా ఆనందంగా స్వామి నీవే తప్ప నితప్పరం బెరుగన్, నువ్వే నాకు దైవాన్ని రక్షించు అని శరణాగతి చేస్తే చాలు, గొప్పది.
అది
ఇప్పుడు అంటే మనకి శ్రావణ మాసంలో మహా అయితే 4 శనివారాలు, 5 శనివారాలు వస్తాయి. మరొకవేళ 7 శనివారాల వ్రతం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు మొదలు పెట్టొచ్చా? మొదలు పెడితే మిగతావి మిగతా మంత్‌లో కంటిన్యూ చేయొచ్చా?
ఎప్పుడైనా మొదలు మంచికి ఒకటే ఇది, మంచికి సమయం, ఇవన్నీ మనకు నియమాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్. ఆ!
ముహూర్తము, గ్రహచారం, నక్షత్రం, బలం, ఓ ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అన్నీ తెలిసినవాడు అమాస నాడు పోతాడు, ఏమీ తెలియనివాడు ఏకాదశి నాడు పోతాడు. ఈ చిన్న సామెత
హ్మ్. ఆ!
ఏమందాం కనుక ఇవి మనం ఏర్పరచుకొని పెద్దలు చెప్పిన నియమాలు.
హ్మ్.
కాకుంటే నియమాలను తప్పుపట్టడం కాదు, నువ్వు మంచి ఏది చేద్దామనుకుంటావో అప్పుడే చేసేయి, అప్పుడే చేసేయి.
హ్మ్. ఆ!
అందుకు నేను దానం చేస్తాననేటప్పుడు ఈ చేతి నుంచి వచ్చే దానం ఇట్లా ఇస్తా అనుకునే లోపల మళ్ళీ అవతలికి పోయి వచ్చే లోపల నీ మనసు ఏం మారుతుందో కనుక ఆ దానం వెంటనే చేసేయి మంచిని.
ఆ!
కాబట్టి మంచికే చెప్పాడు, చెడు చెప్పలే. చంపుతా అన్నావు కాబట్టి వాడిని ఇప్పుడే చంపేయి అని చెప్పలే, ఎక్కడ ఏ శాస్త్రం చెప్పలే.
చంపేయాలి.
కాబట్టి మంచిని ఎప్పుడైనా, ఇది ఒక్కటే కాదు, అన్ని శుక్రవారాలు మంచియే, ఒక్క శుక్రవారమే కాదు, రోజు కుంకుమార్చన మంచిది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆలయాలలో రోజు కుంకుమార్చన, ఉదయం కుంకుమార్చన, సాయంత్రం కుంకుమార్చన.
అవును. హ్మ్.
మళ్ళీ అక్కడ శుక్రవారమే అని లేదే.
అవును.
కానీ మళ్ళీ శుక్రవారానికి ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఉంజలి సేవ అని ఒక ఆలయంలో, ఇంకొక ఆరాధన అని ఇంకో ఆలయంలో, ఇంకో ఆరాధన, ఏదో రూపంలో మొత్తానికి ప్రత్యేక ఆరాధనలు ఉంటాయి, సామాన్య ఆరాధనలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కనుక సంతోషం.
అంటే ఇప్పుడు మనం ఏ వారము, ఏ దేవుడు అనేదంతా అవసరమే లేదు. మన భావన ఎలా అనిపిస్తే అలా ఆరాధించొచ్చు.
అది గొప్పది.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో 100 మార్కులు కాదు, 200 పైన మార్కులు వేస్తున్నా. అంటే 100 ప్లస్ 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 వేస్తున్నా మార్కులు.
హుహు. హ్మ్.
కనుక ఎప్పుడు అనలేదు, నీకు మంచి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చెయ్యరా బిడ్డ, మంచి చెయ్యి, చెడు చెయ్యకు, అంతే.
<chuckles> ఆ! అంతే. హ్మ్. మనం భగవంతుడి విషయంలో ఏం చేస్తున్నా సరే ఏదో ఒక భయం అనేది ఉంటుంది. అంటే ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మళ్ళీ ఇది నాకు దోషంలా వస్తుందేమో ఫలితం రాకపోయినా అని.
మళ్ళీ పెద్ద మంచిది ఇచ్చారు మీరు.
ఆ!
అందుకే ప్రతిదీ చేసిన తర్వాత చివరికి ఉంటుంది, కాయేన వాచ మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణ ఏతి ఓ చదువుతామే అందరం, అంతే తప్ప మళ్ళీ ఇంకోటి చదువుతాం, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన.
అవును. ఆ!
అంతేకాదు యదక్షర తప్పు చదవచ్చు, స్వరం తప్పు కూడా వస్తుంది.
అవును.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణముస్తి.
హ్మ్.
పెద్దది, ఇంత పెద్ద గజదండ వేయాల్సిన అవసరం లేదు, చిన్న మాల వేసి ఇదే పెద్ద అనుకో అంటే ఏ ముఖ్యమంత్రి కూడా తప్పు పట్టాడు.
అవును.
ఇంత పెద్దగా వేసి ఓ 50 మంది పట్టుకొచ్చి వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దేశానికి నేనేం చేస్తున్నాను ఆ ద్రవ్యం.
అవును.
అందుకే కొందరు మంత్రులు, కొందరు ముఖ్యమంత్రులు కూడా నాకు దండలు వేయకండి, ఆ దండలకు వేసే ఖర్చును పేదవాళ్ళకు ఖర్చు పెట్టండి, నాకు ఒక చిన్ని పుష్పం ఈ అంతే చాలు, చిన్ని పుష్పం, అది కూడా గులాబీ కాదు, ఏదో ఒక ప్రేమ పుష్పం అంతే చాలు, అది గొప్పది అంతే.
హ్మ్. హ్మ్. ఆ! అంతే.
కాబట్టి పూజలకు కూడా 7 వారాలని కాదు, 21 వారాలని ఉంది. ఇంకా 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 ఎన్నెన్నో మనం కల్పించుకున్నాం.
హ్మ్. ఆహా!
కానీ నిత్య పూజలు గుర్తుంచుకోండి, త్రికాల పూజలు, త్రికాల పూజలు, ప్రాతః మధ్యాహ్న సాయంకాలం.
హ్మ్.
అది సూర్యుడికి అర్ఘ్యం ఎంతమంది వదులుతున్నారు, చాలామంది ఉన్నారు పాటించేవాళ్ళు, కానీ పాటించాలి.
హ్మ్. హ్మ్.
సంధ్యా వందనం దాని పేరే.
ఆ!
అది పురుషులకు స్త్రీలకు అందరికీ, ఏదో పురుషులకే చెప్పారని కాదు.
అవును. అవును.
సో అప్పుడు దీపాలు వెలిగించి జ్యోతి, ఉదయం లేవగానే దీపం వెలిగించి చేయడం, పాలో ఏదో నైవేద్యం, మధ్యాహ్నం మళ్ళీ వంట కాగానే మళ్ళీ దీపాన్ని ఆరాధన చేసి మళ్ళీ ఆ మధ్యాహ్నపు ప్రసాదం నైవేద్యం, మళ్ళీ సాయంత్రం కాగానే సాయంత్రం జ్యోతి వెలిగించి మళ్ళీ ప్రసాదం.
హ్మ్. హ్మ్.
కాకుండా సాయంత్రం అయ్యే వరకు ఏం చేస్తాం, సాయంత్రం దీపం జ్యోతి పరబ్రహ్మాన్ని దండం పెట్టి మళ్ళీ ఆ మాంగళ్యాను దీపలక్ష్మికి మళ్ళీ కళ్ళకద్దుకోవడం, పేరంటానికి వచ్చిన వాళ్ళ పేరంటే అంత మనం కల్పించుకున్నది ఇవన్నీ.
హ్మ్. ఆ! అవును.
కాకుంటే శాస్త్రం ఉంది, దాన్ని ఆచరిస్తున్నాం.
హ్మ్.
ఆచరించింది మంచిగా ఆచరించు, ప్రేమతో ఆచరించు. శనివారమే కాదు, అన్నీ గొప్పవే.
హ్మ్. హ్మ్.
365 రోజులు విన్నారా, 24 గంటలు సృష్టిలో ఉన్నది ప్రతిదీ మంచి అనుకుంటే భావన లేదు, ఇంకేంది.
ఆ! హ్మ్. అంతే. అంతే. హ్మ్.
ప్రహ్లాదుడు ఏం చేశాడు, ఏం భావన చేశాడు?
హ్మ్. హ్మ్.
ముహూర్తం చూసుకొని తపస్సుకు వెళ్ళాడా?
లేదు.
ధ్రువుడు ముహూర్తం చూసుకొని తపస్సు చేశాడా?
లేదు.
ఏ ఋషులు?
హ్మ్.
కనుక మంచి ఎప్పుడైనా సరే యాత్ర యాత్ర రంగయాత్ర దినే దినే.
ఆ!
కులశేఖరులు అనే మహారాజు చక్రవర్తి ఆయన శ్రీరంగం వెళ్ళాలనుకున్నాడు.
హ్మ్.
వెళితే రాజ్యం ఎట్లా? మళ్ళీ మంత్రులు వచ్చేవాళ్ళు, ఏదో పని చెప్పి ఏదో చేసేవాళ్ళు, మళ్ళీ అక్కడనే రామాని దండం పెట్టేవాడు.
హ్మ్.
అట్లా మహనీయులు ఎంత ఎన్ని లేవు, ఎన్నెన్ని ఉన్నాయి.
అవును.
కనుక రోజు ఆరాధిద్దాం ఎదుటి వాళ్ళని, సర్వ ప్రాణి సేవ, సర్వ ప్రాణికి సేవిద్దాం.
అంతే.
తోచింది ఏదో అంత. కానీ ఇంకొక ఇక్కడ మంచి మాట చెప్పారు, వెనకటి సినిమాలు ఈ సినిమాలు కాదు, అంటే ఇప్పటి సినిమాలు నేను తిడుతున్నానని కాదు, మంచి అందించడం లేదు ఏమో అని మనసులో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఉదాహరణ ఇస్తున్న ఒక్కటే, ఒకనాటి లవకుశలో ఎన్టీ రామారావు గారు నటించిన లవకుశలో కుశలవులకు చెప్తాడు, యజ్ఞాని కోసం సమిధలు తీసుకురా, కర్రలు తీసుకురా బాబు అంటాడు.
హ్మ్.
ఆ కుశలవులు వెళ్ళి చెట్టుకు నమస్కరిస్తారు.
హ్మ్. హ్మ్.
నమస్కరించి మీ నుండి నేను ఈ కర్రలను స్వీకరిస్తున్నాము.
తీసుకెళ్తున్నా.
ఇప్పుడు ఎంతమంది అలా చెట్టుకు నమస్కరించి కొడుతున్నామో నాకైతే తెలియదు. మళ్ళీ ఆనాడు డైరెక్టర్స్
<chuckles> హ్మ్.
ఆనాడు డైరెక్టర్లు, ఈనాడు డైరెక్టర్లు, ఆనాడు నటులు, ఈనాడు నటులు, ఆనాడు పండితులు, ఈనాడు ఏ లోటు లేదు.
హ్మ్.
చెప్పేవాళ్ళు సరిగ్గా చెప్పటం లేదు, ఆచరించేవాళ్ళు ఆచరించలేదు.
ఆచరించేవారు. వాస్తవం.
అదొక్కటే విన్నారా? కాబట్టి ఆడంబరాలకు వెళ్ళొద్దు, చెడును కాకుండా మంచిని అందిద్దాం, ఆ మంచిని పట్టుకుందాం.
హ్మ్. అంతే.
ఒకటే ఒకటి ఉదాహరణ, గులాబీ పుష్పం ఉంది, ఆ పుష్పం ఏంటి?
హ్మ్. హ్మ్.
పరిమళం అందించాలి. అందుకే పెద్దలేమన్నారు, వాసన లేని పువ్వు బుధ వర్గము లేని పురంబు.
హ్మ్.
ఎన్ని గొప్పగా చెప్పాడండి. బుధ వాసన లేని పువ్వు అన్నాడు. అంటే మంచి గుబాళింపు కలిగింది కావాలి.
ఆ!
బుధ వర్గము లేని పురం, బుధ వర్గం అంటే పండితుడని కొందరు అనుకుంటున్నారు.
ఆ!
స్కూళ్ళు లేని ఊరు ఉండకూడదు.
ఓహ్!
బుధ వర్గము లేని పురంబు అంటే పాఠశాలలు చెప్పేవాడు ఉన్న ఊరు ఉండాలి.
ఆహా! ఓకే. ఓకే.
ఎడ తెరగక పారు నీరు జలము నది, ఏం కావాలి మనకు?
హ్మ్.
భగీరథ, మిషన్ భగీరథ, ఈ అవన్నీ ఉండాలి.
హ్మ్.
అవే వెనకటి ఏది చెప్పినా ప్రజల క్షేమం, అందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, చక్కని చదువు.
హ్మ్.
పోతన్న ఒక మంచి మాట అంటాడు. పోతన్న రాస్తూ ప్రహ్లాదుడి చేత అనిపిస్తాడు, తండ్రికి చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఆ!
హిరణ్యకశిపుడు చెడ్డవాడు అనుకుంటున్నాం, కానీ చెప్తాడు.
హ్మ్.
ఏమంటాడు హిరణ్యకశిపుడు కొడుకు?
హ్మ్.
చదివించెదన ఆర్యులొద్ద చదువుము తండ్రి, నిన్ను తీసుకెళ్ళి ఆర్యులొద్దా అన్నాడు. ఏదో గురులొద్దా అని అనలే.
ఆహా!
అంతకు పూర్వం ఏమని చెప్పాడు? చదివిన సదసత్ వివేక చతురత కలుగన్. సత్ అసత్, ఏది మంచి ఏది చెడు అది తెలిస్తే చాలు.
ఆ! మంచి, చెడు జ్ఞానం. అంతే.
అందరూ అబ్దుల్ కలాం, అందరూ చిన్న జీయర్లే, అందరూ రాజులే, అందరూ అంతే.
<chuckles> హ్మ్.
ప్రజాస్వామ్యం అక్కడ దాకెందుకు, మన ప్రజాస్వామ్యం రోజు అంటామే, ఉద్యోగులు అందరం అంటామే, హక్కులు అడుగుతున్నాం, విధులు మన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో రెండున్నాయి, హక్కులు ఉన్నాయి, విధులు ఉన్నాయి.
అవును. అవును. నిర్వర్తిస్తున్నామా? <chuckles> విధులు.
విధి ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే,
అంతే.
భార్య డ్యూటీ భార్య, భర్త డ్యూటీ భర్త, విద్యార్థి డ్యూటీ విద్యార్థి చదవడం, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే ఇంకేమి లేదు.
<chuckles> అవును.
అదే రామరాజ్యం, దొంగలే లేరు, తాళాలు అవసరం లేదు.
అంతే. అవును. అవును.
అందుకోసం ఇది ఉంటే చాలు, అలాంటి కాలం వస్తుంది అని ఆశిద్దాం.
అంతే.
మానవుడు ఆశాజీవి కనుక ఆ మంచి కాలము, ఒక సినిమాలో ఉంది పాఠం, ముందు ముందు ఉంది లే అట్లా అట్లా మంచి వస్తుంది అని ఆశిద్దాం.
అవును. మంచి కాలము అని.
మంచి జరగాలి, అందరూ బాగుండాలి.
హ్మ్.
ఇంకో ఇప్పుడు చెప్పాను, జీతాల కోసం పోరాడుతున్న హక్కుల కోసం, కానీ విధుల కోసం
అవును. అవును. మన విధి మనం కరెక్ట్‌గా చేస్తున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి.
చేస్తున్నామా లేదా? అది నాకు ఆ నేర్పింది మా సర్వే రెసిడెన్షియల్ స్కూల్.
హ్మ్. ఆహాహా!
సర్వేలు.
డ్యూటీకి సర్వేల్ రెసిడెంట్ స్కూల్లో నేను డ్యూటీ చేసేటప్పుడు ఒక్క నిమిషం ఆలస్యంగా క్లాస్ రూమ్లోకి ఎంటర్ లేదు, మళ్ళీ ఇంకో లెక్చరర్ వచ్చేదాకా బయటకు వచ్చేది లేదు మేము.
హ్మ్. హ్మ్. ఆ!
మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ లెక్చరర్ అక్కడ నిల్చున్నప్పుడే మళ్ళీ మేము బయటకు వచ్చేది. కారణం, పిల్లలకు మళ్ళీ వేరే విధంగా ఇంకో దిక్కుపోతుంది. నా డ్యూటీ అయిపోయింది కదా, నా పీరియడ్ అయిపోయింది కదా, బెల్ అయింది కదా అని వెళ్ళిపోయాను అనుకోండి, పిల్లలు వేరే ముచ్చట్లు పెడతారు.
అవును. అవును.
కాబట్టి ఆయన రాగానే గుడ్ మార్నింగ్ సార్ అని లేస్తారు కదా, శుభోదయం అని. అంతే, వాళ్ళకి సమయం ఇవ్వకూడదు. దాన్ని మన క్రమశిక్షణ, దాన్ని ప్లానింగ్, ప్రణాళిక, ప్లానింగ్, టైం టేబుల్, అంతే.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
దాంతో అట్లానే డైరీ రాసుకునే వాళ్ళ రోజు నిత్య దినచర్య.
హ్మ్.
ఆ దినచర్యలు నువ్వు చెడు రాసుకొని మళ్ళీ ఒకసారి చూడు, రాస్తున్నారు దినచర్యలు, కానీ మళ్ళీ పేజీ తిప్పి నేను ఎన్ని చెడు చేసినా అని ఎంతమంది చూస్తున్నారు?
అవును. చూడట్లే. ఉంటారేమో కానీ తక్కువ మంది.
ఉన్నారు. తక్కువ అవుతుంది, తక్కువ కాకూడదు, ఎక్కువ కావాలి. నా కోరిక అంతా అది ఒకటే, దేశంలో మంచి పెరగాలి, చెడు తగ్గాలి.
హ్మ్. <chuckles> ఆ!
చెడు ఉంటుంది, ఎన్ని చేసినా చెడు ఉంటుంది, విమర్శలు వస్తాయి.
హ్మ్.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఎన్నో విమర్శలు వస్తాయి. కానీ చివరిగా నేను చెప్తున్నాను, మా ప్రేక్షక మహాశయులకు అందరికీ మాలో ఉండే వాక్కులలో ఏదైనా చెడు వస్తే దాన్ని అన్యథా భావించకండి, మంచిగా స్వీకరించండి. మీవాడు అనుకోండి, నేను ఏదో ధర్మ సందేహాలు పండితుడు చెప్పాడని కాదు, ఆలోచిద్దాం, మంచిని పట్టుకుందాం.
హ్మ్. అంతే. అంతే.
శుభం శుభం శుభం, జయోస్తు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.